ప్రియమైనటువంటి విద్యార్థులారా ఆయన ఒక ధృవతార పేదల గొంతుక ప్రపంచ ఉద్యమాలకు స్ఫూర్తి ప్రదాత ఆయన ఒక డాక్టర్గా ఒక ఇంజనీర్గా ఒక దౌత్యవేత్తగా ఒక కవిగా ఒక గాయకునిగా ఒక నాయకునిగా సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పలన వ్యక్తి చెగువేర పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగో తారీఖున జన్మించినటువంటి మహాపోరాట యోధుడు అదేవిధంగా చిన్న వయసులోనే చిన్న వయసులోనే ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎందన్నో పట్టి పీడిస్తున్నటువంటి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాట చేయడు గొప్ప పోరాట యోధుడు అమెరికా అమెరికా సామ్రాజ్యం ఆయనను పట్టుకొని కాల్చి సంపతది పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదో తారీఖు పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదో తారీఖున చనిపోకంటే ముందు ఆయన దేశంలో ఈ ప్రపంచంలో గొప్పనైనటువంటి స్ఫూర్తిదాతకు అందించినటువంటి గొప్పన వ్యక్తి ఆయన పేరు వింటేనే సామ్రాజ్యవాదాన్ని ఉన్నటువంటి రా దేశాలకు రాజులకు అగినటువంటి ప్రధానులకు వెన్నుల వణుకు ఉంటే ఎందుకంటే ఆయన పేద ప్రజల గొంతుక డాక్టర్ చదివితే నేను డాక్టర్ని చదివిన కానీ ఈ ఈ ప్రజలకు ఏమొస్తాయి అని ఆయన ఇంజనీర్ చదివి ఇంజనీర్ చదివిన ఈ ప్రజలకు ఏమొస్త పుస్తకాల్లో ఏముంది పుస్తకాలు ఏముంది ఏమీ లేదు కాబట్టి తుపాకి నుంచే రాజ్యం వస్తుంది తుపాకి నుంచే ఈ సామ్రాజ్యవాదాన్ని అంతమందించాలని తుపాకీ పట్టినటువంటి గొప్పైనటువంటి స్ఫూర్తి ప్రదాత ధృవతార చెగువేర పేరింటనే యువతకు స్ఫూర్తినిస్తారు చెగువేర పేరింటనే ఎందరికో స్ఫూర్తి దేఖరించినటువంటి గొప్పైన వ్యక్తి చెగువేరా చెగువేరా బల చెగువేరా చైతన్యాన్ని నింపిన చెగువేరా బల చెగువేరా చైతన్య ಜ್ಞಾನ ಚೈತನ್ಯ ನಿಗುವೇರ ಬಲ ಚಗುವೇರ ಚೈತನ್ಯ ನಿರ್ಜೆಂಟೀನ್ ಪುಟ್ಟಿನ ಗಿರವ್ವರ ಎರಡನೋಷ್ಟು ಶಲಿಯಾಲಾ ಕನ್ನ ಕೊಡುಕರ

విప్లవమై విరబోసిన ఎర్ర తోటరా విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా విశ్వంలో జ్ఞాన తోటరా వెలిగిన జ్ఞాన తోట చెట్టుపైకి ఎగవాకిన మెరుపు తీగరా చెట్టుపైకి ఎగవాకిన మెరుపు తీగరా చేతనము నింపిన వేగుచొక్క నింపిన జ్ఞాన బల చే చైతన్య నింపినా జ్ఞానధార చిన్మయ్యి పారెండు జలధార చిరసాలలో ఉండిన రణధీరా చిరసాలలో ఉండిన రణధీరా చిరసాలలో ఉండిన రణధీరా చెరగని నవ్వు ఉన్న ఏకవీర చెదరని చరిత ఉన్న విప్లవ వీరా చైతన్యం నింపిన జ్ఞానదారా చెగువేరా బల చెగువేరా చైగం నిండిన జ్ఞానదార చిరతలో నిలిచిన నిప్పు రవ్వరా చెరువు నిండి పారిన అలువుదారరా చెరువు నిండి పారిన అలువుధారన చెరువు నిండి పారిన అలుపుదార చేతోడుగ ఉన్న చెరిల్లాహ యోతుడురా చేతోడుగ ఉన్న చెరిల్లా యోతుడురా ఉన్న పాలన ధీరుడురా చెగువేరా భయ చువేరా చైగం నిండిన జ్ఞానదార ధైర్యం ఉన్న జ్ఞాన జ్యోతిరా డాక్టరై పేదలకు సేవ చేసరా డాక్టరై పేదలకు సేవ చేసరా డాక్టరై పేదలకు సేవ చేసరా దోపిడి వ్యవస్థపై పోరు జల్పెరా దోపిడి వ్యవస్థపై పోరు జల్పెరా దగా బతుకులకు దివిడి ఏతడురా చేదువేనా బలే అతి వాదులందరినీ ఏకం చేశారా ఆయుధాలు పట్టుకుని అడుగులేశారా ఆయుధాలు పట్టుకుని అడుగులేశారా ఆయుధాలు పట్టుకుని అడుగులేశారా ఆందోళనతో ప్రభుత్వాన్ని ఎదలగొట్టరా అలపరిగని అనితరా సాధుడరాడువేరా

జనదా దేశాలకు చదువు నా జనదాళం ప్రపంచ దేశాల వ్యూహకర్త రా పైడ విల్ల చేసను యువతరానిరా పైడ పైడ విల్ల యువతరాని ప్రజలందరి కాయను దాతరాం ప్రజలందరి కాయను ప్రజలందరికాయను దాతరాం ప్రపంచాన్ని ఒలికించిన ప్రచండుడు రా తలపైన పెట్టిండు ఎర్ర టోపిరా తలపైన పెట్టిండు ఎర్ర టోపిరా తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా తారయ్యి వెలుగుతుండు నోలరా తారయ్యి వెలుగుతుండు నింగిలో